అనుశాసనిక పర్వంలో ధర్మరాజుకి భీష్ముడు చెప్పిన మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. దానాల గురించి భీష్ముడు వివరించాడు. అయితే ఎన్ని చేసినా మనిషి మానసికంగా ఎందుకు కుంగిపోతుంటాడో చెప్పాలని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. ఇది ఈ కాలానికి కూడా పనికి వచ్చే కథ. మనిషి ఏ సందర్భాల్లో మానసికంగా కుంగిపోతాడో చెప్పే గొప్ప కథ ఇది. ఈ కాలం యువతకు వారి జీవితాల్లో బాగా పనికొస్తుంది కూడా. దేనికి ఎక్కువ స్పందించాలి, ఏ విషయాన్ని అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నది భీష్ముడు చెప్పిన కథ ద్వారా తెలుస్తుంది. ఒక పండితుడు ఒక అడవిలో ప్రయాణిస్తున్నాడు. ఒక రాక్షసుడు అతణ్ణి చూశాడు. అతణ్ణి చంపి తినేయాలని అనుకొని ఆ పండితుణ్ణి పట్టుకున్నాడు. కాని ఆ పండితుడు భయపడలేదు. అతని ధైర్యానికి రాక్షసుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఒక పరీక్ష పెట్టాడు. తన ప్రశ్నకు సరైన సమాధానమిస్తే వదిలేస్తానని రాక్షసుడు పండితుడికి మాట ఇచ్చాడు. పండితుడు సరే అన్నాడు. నా శరీరం చాలా అలసిపోయింది, ఇలా శిథిలమైపోతోంది, మనసులో విపరీతమైన బాధ కలుగుతోంది, కారణం ఏంటని రాక్షసుడు పండితుడిని అడిగాడు. అప్పుడు ఆ పండితుడు ఇలా సమాధానం చెప్పాడు. ఓ రాక్షస, నువ్వు చెడ్డవాడివని తెలిసి నీ బంధువులందరూ నిన్ను వదిలేశారు. నీ బుద్ధి మంచిది కాదని నీ స్నేహితులు నిన్ను దూరం పెట్టారు. అందుకు నువ్వు చాలా బాధపడుతున్నావు. అయినా నీ తీరు మార్చుకోలేదు. పంతానికి పోయి నీవు చేతకాని పోటీల్లో ఓడిపోయావు. గెలిచిన వారు ఆనందంగా ఉంటే చూసి ఓర్వలేకపోయావు. అయినా అలాంటి జూదాలను వదల్లేకపోయావు. నీ అవసరం ఉన్న దుర్మార్గులు నీ చుట్టూ చేరి భజన చేస్తుంటే పొంగిపోయావు. కాని పండితులు ఎప్పుడూ నన్ను పొగళ్లేదని బాధపడుతున్నావు. పండితులు పొగిడేలా ఏదైనా మంచి చేయాలన్న ఆలోచన కూడా నీకెప్పుడూ రాలేదు. ఇన్ని బాధలు, అసూయలు, ద్వేషాలు ఉన్న నువ్వు మానసిక రోగివి. ఆలోచనలు ఎక్కువైతే శరీరం కళ తప్పిపోతుంది. నీ విషయంలోనూ అదే జరిగింది. అలాగే నీ మాట చెల్లని సందర్భాల్లో విపరీతంగా కోపం ప్రదర్శించావు. దానివల్ల ఎంతోమంది దూరమయ్యారు. కానీ నీ కోపం అనే రోగాన్ని తగ్గించుకోలేదు. నువ్వు చేసిన పాడు పనులకు నీ భార్య బాధపడుతున్నా ఆమెనేనాడు ఓదార్చలేదు. ఆమెకెప్పుడూ సంతోషాన్ని పంచలేదు. ఎవరెవరో చెప్పిన మాటలు విని నీ బంధువులు నిన్ను వదిలేశారని బాధపడ్డావు. అయినా మంచి అనిపించుకునేలా ఏనాడు ఒక్క పని చేయలేదు. నువ్వు మారిపోయిన సమయంలో నీ దగ్గర ఎవ్వరూ లేరు. నీ బిడ్డలు నీ దుర్మార్గాలను చూశారు కాబట్టి వారు దుర్మార్గులే అయ్యారు. వారే నిన్ను హింసించారు. ఇలాంటి స్వభావం ఉన్న వారికి ఎప్పుడూ బాధే ఉంటుంది. ఆ జన్మలో ఆ బాధే నిన్ను ఈ రాక్షస జన్మలోనూ వెంటాడుతోంది. అందుకే నువ్వు ఇలా కృషించిపోయావని ఆ పండితుడు రాక్షసుడికి చెప్పాడు. నలుగురికి ఆనందం కలిగించే పనులు చేయాలని, అప్పుడే మనం కూడా ఆనందంగా ఉంటామని చెప్పే కథ ఇది. ఈ కథ తర్వాతే భీష్ముడు అత్యంత ప్రఖ్యాతి చెందిన విష్ణు సహస్రనామాలను ధర్మరాజుకి బోధించాడు.
ఈ సహస్రనామాలను ఏ వర్ణం వారైనా పఠించవచ్చని, ఈ నామాలు పఠించేందుకు భక్తి ఉంటే చాలని చెప్పాడు. భీష్ముడు ఆనాడు అంపశయ్యపై ధర్మరాజుకు చెప్పిన ఆ విష్ణు సహస్రనామాలనే ఇప్పటికీ మనం పఠిస్తున్నాం. విష్ణువుకున్న అత్యద్భుతమైన సుందరమైన 1000 నామాలు ఈ పారాయణంలో ఉంటాయి. విష్ణు సహస్రనామం పఠించేవారికి మానసిక ప్రశాంతత లభిస్తుందని, దైవిక బలం సమృద్ధిగా దొరుకుతుందని చెప్పాడు భీష్ముడు. విశ్వమంతా విష్ణువేనని, ప్రతి అణువు విష్ణుమయమని చెప్తూ విశ్వ ఆవిర్భావం గురించి గొప్పగా చెప్పే స్తోత్రం విష్ణు సహస్రనామం. ఇక అనుశాసనిక పర్వంలో చివరికి వచ్చాం. ముఖ్యంగా చివరిగా ధర్మరాజుకి భీష్ముడు ధర్మం గురించిన కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాడు. కాలానుగుణంగా ధర్మం మారుతూ ఉంటుంది. ఒక్కోసారి ధర్మం కూడా తన రూపు మార్చుకుంటుంది. ఒక్కోసారి అధర్మం కూడా ధర్మంగా కనిపిస్తుంటుంది. కొంతకాలం పోయాక అధర్మాన్నే ధర్మంగా ప్రచారం చేసే దుర్మార్గులను కాలం చూస్తుంది. వారిని నమ్మి ధర్మపరులు కూడా అధర్మపరులుగా మారే రోజులను కాలం చూస్తుంది. దీనివల్ల ప్రజలు చాలా కష్టాలు పడతారని భవిష్యత్తు చెప్పాడు భీష్ముడు. అందువలన మంచి రాజు చేయాల్సిన పనిని చెప్పాడు. అహింస, దానగుణం, నిజాయితీ, కోపం లాంటి దుర్గుణాలను నియంత్రణలో పెట్టడమే అత్యుత్తమ ధర్మాలు. ఎన్ని ధర్మాలు మారినా ఇవి మారకూడదని భీష్ముడు చెప్పాడు. ఆ విధంగానే పాలన సాగాలని సలహా ఇచ్చాడు. ఎప్పుడూ ప్రతి చిన్న విషయానికి అతిగా ఆవేశపడే రజోగుణం ఉన్నవారు, ఏ పని పాట లేకపోయినా ఖాళీగా కూర్చొని నీతులు చెప్పే తమో గుణం కలిగిన వారు ధర్మాన్ని పాటించలేరు. కాబట్టి ఆ ధర్మమే ఉండకూడదని ద్వేషం చూపిస్తూ ఉంటారు. వారు ధర్మాన్ని దూషిస్తూ ప్రజలను పక్కదారి పట్టిస్తూ ఉంటారు. వారిని నియంత్రించాల్సిన బాధ్యత కూడా రాజుదే అని చెప్పాడు భీష్ముడు. ధర్మం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకే ప్రజలు సుఖంగా ఉంటారని, ధర్మం లేని చోట దుఃఖం తప్ప ఇంకేది ఉండదని భీష్ముడు చెప్పి అనుశాసనిక పర్వాన్ని ముగించాడు. భీష్ముడు చెప్పిన శాంతి పర్వం, అనుశాసనిక పర్వంతో ధర్మరాజుకి ఎంతో సంతృప్తి కలిగింది. యుద్ధం వల్ల కలిగిన మానసిక గాయాల నుంచి ధర్మరాజు తేరుకున్నాడు. భీష్ముడి ఆశీర్వచనం తీసుకుని హస్తినాపురానికి ధర్మరాజు, pandavas, శ్రీకృష్ణుడు బయలుదేరారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించగానే తన దగ్గరకు రావాలని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. హస్తినాపురానికి pandavas, శ్రీకృష్ణుడు చేరుకున్నారు. ధర్మరాజు పరిపాలన మొదలైంది. కొన్నాళ్లకు సూర్యుడు మకర రాశిలోకి వచ్చాడు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. ప్రాణాలు వదిలేందుకు భీష్ముడు సిద్ధపడ్డాడు. భీష్ముణ్ణి సందర్శించేందుకు శ్రీకృష్ణుడు పాండవులతో సహా పెద్దలంతా వెళ్లారు. అప్పటికీ భీష్ముడు అంపశయ్యపై చేరి 50 రోజులు గడిచాయి. వ్యాసుడు, నారదుడు వంటి మహామహులు, ధృతరాష్ట్రుడు కూడా భీష్ముడికి వీడ్కోలు చెప్పేందుకు వచ్చారు. అందర్నీ కడసారిగా భీష్ముడు చూసుకున్నాడు.
చివరిసారిగా అందరికీ భీష్ముడు జ్ఞానబోధ చేశాడు. ముఖ్యంగా ధృతరాష్ట్రుణ్ణి ఓదార్చాడు. దుర్మార్గాల వల్లే నీ కుమారులు మరణించారని, ధర్మరాజు నిన్ను కన్న తండ్రిలా చూసుకుంటాడని చెప్పాడు. సాక్షాత్ విష్ణు స్వరూపుడిగా శ్రీకృష్ణుడు భీష్ముణ్ణి కడసారి స్తుతించాడు. భవిష్యత్తంతా చెప్పుకునే ఒక గొప్ప చరిత్రగా నీవు మిగిలిపోతావని కృష్ణుడు భీష్ముడికి వరమిచ్చాడు. దేహాన్ని త్యజించేందుకు భీష్ముడికి కృష్ణుడు అనుమతిచ్చాడు. అందరినీ ప్రేమతో చూస్తూ అందరి దగ్గర సెలవు తీసుకున్నాడు భీష్ముడు. యోగాధారణ చేసి తన జీవాత్మను పరమాత్మతో అనుసంధానం చేశాడు. చూస్తుండగానే భీష్మ పితామహుని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిశాయి. మాఘమాసం శుక్లపక్షం ఏకాదశి పుణ్యతిథిన భీష్ముడు తన దేహాన్ని వదిలేశాడు. ఆ రోజునే మనం భీష్మ ఏకాదశి పర్వదినంగా పూజిస్తాం. భీష్ముడు పరమపదించాక ధర్మరాజు, pandavas, విదురుడు అందరూ భీష్ముడి శరీరానికి దహన సంస్కారాలు చేశారు. అష్టవసువుల్లో ఒక వసువు శాపవశాత్తు భీష్ముడిగా జన్మించాడు. ఈ జన్మలో భీష్ముడిగా ప్రాణాలు వదిలి మళ్లీ వసులోకానికి వసువుగా వెళ్ళాడని భీష్ముడి జన్మ వృత్తాంతాన్ని వ్యాసుడు అక్కడున్న వారికందరికీ చెప్పాడు. భీష్మ నిష్క్రమణతో అనుశాసనిక పర్వం ముగిసింది. ఆ తర్వాత భారతంలో 14వ పర్వం అశ్వమేధ పర్వం. ఆ పర్వంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.